హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజు వీడియో అయితే రాగి పిండితో ఉప్మా ఎలా చేయాలో చూపించేస్తాను. అది కూడా చాలా ఈజీగా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలో తెలియనప్పుడు ఇలా రాగి పిండితో ఉప్మా చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది, ఇంకా టైం కూడా సేవ్ అవుతుంది. ఇంకా ప్రాసెస్ అయితే చూపించేస్తాను. ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ ఇంకా ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇదైతే నేను ఇద్దరికి చూపిస్తున్నానండి. మీరు కావాలంటే మొత్తం నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేనైతే రెండు మిక్స్ చేసుకుంటున్నాను. ఇంకా ఒక 10-15 జీడిపప్పు వేసుకొని ఇలా కలర్ మారేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ చేసుకున్న జీడిపప్పుని పక్కన పెట్టుకొని అందులోనే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇలా చిట్పట్ అయ్యాక అందులోకి ఒక కరివేపాకు రెబ్బ వేసుకొని ఇవి కూడా చిట్పట్ ఆడేంత వరకు వేయించుకోవాలి. అందులోకి 2 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కూడా వేగాక ఒక చిన్న ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడే రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ఇలా ముందే వేసుకోవడం వల్ల ఆనియన్ చాలా తొందరగా రోస్ట్ అయిపోతాయి. చూసారు కదా, చాలా తొందరగా వేగిపోయాయి. అందులోకి ఒక చిన్న టమాటో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పైన మూత పెట్టుకుంటే చాలా తొందరగా వేగిపోతాయి. చూసారు కదా, చాలా తొందరగా వేగిపోయాయి. ఇంకా అందులోకి ఒక గ్లాస్ బొంబాయి రవ్వ అయితే వేసుకుంటున్నాను. మీరు కేవలం రాగి పిండితో చేసుకుంటే సరిగ్గా బాగుండదన్నమాట. అందుకని ఒక గ్లాస్ బొంబాయి రవ్వ, ఒక గ్లాస్ రాగి పిండి అయితే వేసుకోవాలి. ఇలా ఈ బొంబాయి రవ్వ కొద్దిగా కలర్ చేంజ్ అవ్వగానే మనం ఏ గ్లాస్తో బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో రాగి పిండి అయితే వేసుకోవాలి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకోవాలి. ఇప్పుడు మనం 4 గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలి. ఒక గ్లాస్ బొంబాయి రవ్వ, ఒక గ్లాస్ రాగిపిండి కాబట్టి 4 గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలి. మీకు పొడి పొడిగా కావాలంటే 3 గ్లాసుల వాటర్ అయినా వేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని ఏమైనా తక్కువ ఉంటే యాడ్ చేసుకోండి. సాల్ట్ తక్కువ ఉంటే ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే యాడ్ చేసుకోవాలి, తర్వాత కలవదన్నమాట దగ్గర పడ్డాక. ఇదంతా ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టుకొని కాసేపు ఉడికించాలి. ఇదంతా బాగా దగ్గర పడేంత వరకు ఉడికించాలి. ఒక 2-3 మినిట్స్ అయినా. మూత తీసి చూస్తే ఇదంతా బాగా దగ్గర పడింది చూడండి. ఇదంతా ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని ఇందులోకి చిన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే పైన వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న జీడిపప్పును కొన్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. నేను కొన్ని పక్కన పెట్టుకున్నాను గార్నిషింగ్కి కావాలని, మీరు కావాలంటే అన్నీ వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న జీడిపప్పుని కూడా బాగా కలుపుకొని ఇంకా వేడి వేడిగా మనం ఉప్మానైతే సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఉప్మా, టేస్టీగా. పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఎప్పుడు ఒకేలాంటి ఉప్మా కాకుండా ఇలా రాగి పిండితో ఉప్మా చేసుకుంటే చాలా హెల్దీ ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, నేను గార్నిషింగ్కి పక్కన పెట్టుకున్నాను. ఇలా బౌల్లో వేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే అన్నమాట. ఇందులోకే మనము నాన్ వెజ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నాన్ వెజ్లో కూడా బాగుంటుంది, లైక్ చికెన్, మటన్, ఫిష్. ఒక్కసారి ట్రై చేయండి. ఇందులోకి వీటి కాంబినేషన్గా నేను పల్లీ చట్నీ అయితే చేశాను. చాలా ఈజీ అండ్ క్విక్ రెసిపీ.
అండ్ హెల్తీ రెసిపీ కూడా. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో అయితే చెప్పండి. మీరు కావాలంటే ఈ ఉప్మా పైననే కొద్దిగా నెయ్యి వేసుకొనైనా తినచ్చు, చాలా బాగుంటుంది టేస్టీగా. నేనైతే ఇలాగే తిందామనుకుంటున్నాను. ఈ టేస్టీ అండ్ హెల్తీ రాగి ఉప్మా ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. కానీ ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంది.